హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, నేనైతే గృహప్రవేశంకి అయితే వచ్చానండి. ఈరోజైతే ఈరోజైతే మా బంధువులదైతే గృహప్రవేశం అని చెప్పాను కదండి అందరికీ. అయితే ఇలా అయితే గృహప్రవేశంకి అయితే వచ్చానండి. చూడండి, వాళ్ళు పాలు పొంగించేకైతే ఇలా అయితే నైట్లో రెడీ చేసి పెట్టుకున్నారండి. చాలా బాగుంది కదా. ఈ అక్క వాళ్ళ అక్కదేనండి గృహప్రవేశం అయితే. తినే ఈ ఈ శారీ అయితే విజయ్ శారీస్ కలెక్షన్స్లో తీసుకుందండి ఈ అక్క అయితే. శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మార్నింగ్ అయితే బయలుదేరేసామండి గృహప్రవేశానికి వెళ్ళడానికైతే. మేమైతే వెళ్ళేసరికి గృహప్రవేశం అయితే అయిపోయింది. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే కాలేదండి. మేము వెళ్ళాకైతే స్టార్ట్ చేశారు. వెళ్ళిన తర్వాత అయితే లైవ్ పెట్టానండి. అదైతే అంత క్లియర్గా రాలేదు లైవ్, అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం వలన. చూడండి, ఇలా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కంప్లీట్ అయింది. అందరూ ప్రసాదం తీర్థం తీసుకునేశారు. ఇంకా అందరూ అయితే ముయ్యి కవర్లు ఇచ్చేస్తున్నారండి. వీళ్ళైతే మా అక్క, బావ, నేను, మా ఇంటి ఆయన అండి. మేము కూడా ముయ్యి కవర్ ఇచ్చేసి ఫోటో అయితే తీసేసుకున్నాము. ఇంకా బయట వచ్చి చూసినామండి. చూస్తే ఇలా అందరూ అయితే తింటూ ఉన్నారు. ఇంకా ఎక్కువ మంది ఎక్కువ మంది వచ్చారండి, చాలామంది వచ్చారు. ఇంకా సరే అనేసి ఇంకా వెంటనే తినడం కుదరదు అనేసి నేను కూడా అందరితో అట్లా పారాడుకుంటూ అందరితో కొంచెం మాట్లాడుకుని చా ఉన్నామండి. ఎప్పుడో ఒకసారి కదండి అందరూ బంధువులతో కలిసేది. ఇంకా ఆ టైంలో అయితే మనం కొంచెంసేపు అందరితో స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. నాకైతే అలా ఇష్టం. మీరు కూడా అలానే చేస్తారా? కామెంట్ చేయండి. చూడండి, ఇలా అయితే అందరూ వచ్చేసారు. అందరూ వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు వెళ్తున్నారు, తినేవాళ్ళు తింటున్నారు. వచ్చి వెళ్ళేటప్పుడు బాగున్నారా బాగున్నారా అని అయితే మాట్లాడుకుంటున్నారు. చూడండి, ఇలా అయితే అందరూ అయితే ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉన్నాము అందరూ. ఇదేనండి ఇల్లు అయితే డూప్లెక్స్ హౌస్ అండి. Three floors, ground, first, second floor కలిపండి duplex. తినైతే మా మరిది కూతురండి. తన పక్కన ఉన్నది వాళ్ళ అక్క. వాళ్ళిద్దరూ మా మరిది పిల్లోళ్ళు అయితే. చూడండి, అందరూ అయితే ఇంకా అన్నం తినేసిన తర్వాత అయితే కుంకుమ తీసుకొని తాంబూలం, జాకెటు, బ్లౌజ్ పీసు, ఒక్క ఆకు, అరటిపండు అయితే పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు. ఈ అక్క తనకి మరిది కూతురు అవుతుంది తను కూడా. సరే అండి, చూడండి ఇప్పుడైతే ఇల్లు చూపిస్తున్నా. ఇదైతే మెయిన్ డోర్ అండి, మెయిన్ ఇక్కడేనండి. వీళ్ళు చూడండి, ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాను లోపలికైతే. చూడండి, ఇక్కడైతే జరిగింది పూజ అయితే. ఇదైతే దేవుని రూమ్ అండి.
చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా నచ్చింది. ఇదైతే గ్రౌండ్ ఫ్లోరేనండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ తినేనండి. ఇంటికి ఇల్లు తందే అండి, ఆక్కదే ఇల్లు అయితే. చూడండి, ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అండి. కింద అయితే పిల్లోళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. చూడండి, ఇప్పుడైతే చూపిస్తాను కిచెన్లో ఎలా అయింది అనేసి అయితే. చిందరవందరగా అయిపోయిందండి అంతా. నైట్ అయితే క్లీన్గా పెట్టారు, మళ్ళీ చిందరవందర అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే తినైతే మా మరిది కూతురు అని చెప్పాను కదా, ఆ అమ్మాయిలు ఇద్దరు, నా పక్కన ఉన్న అమ్మాయిలు ఇద్దరు మా మరిది కూతుర్లు అయితే. పెద్దమ్మ ఇల్లంతా చూపించు, పెద్దమ్మ ఇల్లంతా వీడియో చేయి పెద్దమ్మ బాగుంటుంది అంటే, ఇంకా చిన్న పాప అలా అడిగింది. సరే పదమ్ము చేస్తాము వీడియో తీసుకుందాము అని అయితే వెళ్తూ ఉన్నాను. నేను కూడా వీడియో తీస్తూ ఉన్నాము. చూడండి, ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అండి. వెళ్తూ ఉన్న ఫస్ట్ ఫ్లోర్ పైకి అయితే చూడండి, ఇదేనండి ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఒక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్లు ఉన్నాయండి ఫస్ట్ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు, అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నీ. చూడండి, ఈ పక్కోటి ఈ పక్కోటి, పైన నుంచి ఇలా ఫోటో వేసాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంది ఇల్లు అయితే. మా అక్కకైతే ముగ్గురు కొడుకులండి. వాళ్ళు ఇంతవరకు ఇల్లు లేదు, సొంతం ఇల్లు అనేది లేదు, రెంట్ హౌస్లోనే ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు జాబ్ చేస్తున్నారు. సరే, ఇప్పుడు వాళ్ళ డ్రీమ్ ఇల్లు కావాలి అనేసి అయితే అందుకోసమైతే కష్టపడి బాగా కట్టారు ఇల్లు అయితే. డూప్లిక్స్ హౌస్, ముగ్గురు అన్నదమ్ముళ్ళు కలిసి. చూడండి, ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ ఉందండి. ఇలా ఉంది ఇల్లు అయితే. పనులు అయితే ఇంకా ఇన్కంప్లీట్ చాలా ఉన్నాయండి. ఇంకా వన్ మంత్ పడుతుంది. కబోర్డ్ వర్క్ ఏం జరగలేదు. ఎందుకంటే టైం అయితే ఇంకా వాళ్ళ వాళ్ళ పేరుకైతే లగ్నం ఇంకా త్రీ మంత్స్ లేదంట. సరే అనేసి ఇంకా అనుకున్న రోజు అయిపోవాలి అనేసి అయితే పూజ అయితే పెట్టుకున్నారు. చూడండి, స్టెప్ స్టెప్స్ కాడ కూడా ఇంకా షీట్ పెడతారు కదా, అదంతా కూడా ఇంకా పెట్టలేదు, పెండింగ్ ఉంది. చూడండి, ఇల్లు అయితే అంతా ఒకసారి రౌండ్ వేసేసాను, తిరగా వచ్చాను. తిరగా కూడా సేమ్ పరిస్థితి, అందరూ తింటూ ఉన్నారు. ఇంకా సరే ఇంకొంచెం నా మనం కూడా తినేస్తాము అని అయితే పిల్లలతో పాటు నేను కూడా కూర్చుందామని కూర్చొనేసాను. కూర్చొని తింటూ ఉన్నాం మేము కూడా. మా బాబు అయితే అడ్రస్ లేడు, అందరికీ భోజనం వడ్డించుకునే ఉన్నాడు. కనీసం ఒక ఫోటో కూడా రాలేదు వాడైతే. చూడండి, ఇలా అయితే వడ్డించేసి అందరూ తింటూ ఉన్నామండి. తిని కూతురులేనండి వాళ్ళిద్దరు, మా మరిది కూతుర్లు అన్నాం కదా. ఇక్కడ ఉంది చూడండి, green blouse, pink colour, red colour sari, తన కూతురులేనండి. అమ్మాయిలు ఇద్దరు అయితే అందరూ అయితే భోంచేసేస్తున్నాము.
చాలా బాగుంటుందండి అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్లకు వెళ్ళి అందరితో స్పెండ్ చేస్తుంటే. మీరు కూడా ఇలానే చేస్తారా? ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే ఇంకో ఫోటో దిగేసి వచ్చేసామండి. Okay friends, bye.